Hello, good evening. Welcome to ARS News Channel.
జోష్లో జగన్ camp నుదుట సింధూరం, మరో టూర్ ప్లాన్. వైఎస్ జగన్, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సారథ్యంలో రాష్ట్రంలో అధికారంలో ఉన్న తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ సంకీర్ణ కూటమి ప్రభుత్వం పై వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వరుస పోరాటాలకు దిగారు. ఉమ్మడి గుంటూరు తర్వాత చిత్తూరు జిల్లాలో పర్యటించారు జగన్. చంద్రబాబు సొంత జిల్లా ఇది. బంగారుపాళ్యంలో మామిడి రైతులను పరామర్శించారు. వారికి అండగా నిలిచారు. తన సంఘీభావాన్ని తెలియజేశారు. మామిడి రైతులు ఎదుర్కొంటోన్న కష్టాలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడానికి ప్రయత్నించారు. ఇక తాజాగా మరో జిల్లా పర్యటనకు వైఎస్ జగన్ పూనుకున్నారు. ఈ నెల 31వ తేదీన నెల్లూరు జిల్లాలో పర్యటించనున్నారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డితో పాటు కోవూరుకు చెందిన తెలుగుదేశం పార్టీ శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అనుచరుల దాడిలో నష్టపోయిన మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డిని పరామర్శిస్తారించనున్నారు. ప్రసన్న కుమార్ రెడ్డికి ధైర్యం చెప్పాలని, ఆయనకు అండగా నిలవాలని జగన్ నిర్ణయించుకున్నారు. నిజానికి ఈ నెల 3వ తేదీ నాడే జగన్ నెల్లూరులో పర్యటించాల్సి ఉన్నప్పటికీ అది సాధ్యపడలేదు. జగన్ నెల్లూరు పర్యటనను అడ్డుకుంటామని, ఆయన హెలికాప్టర్ను దిగనివ్వబోమని తెలుగుదేశం పార్టీ నాయకులు హెచ్చరించడంతో రాజకీయ దుమారం చెలరేగింది. దీంతో తాత్కాలికంగా జగన్ తన నెల్లూరు పర్యటనను వాయిదా వేసుకున్నారు. ఇప్పుడీ పర్యటన ఈ నెల 31వ తేదీన జగన్ చేపడతారని వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకుడు మాజీ మంత్రి కారుమూరి నాగేశ్వరరావు తెలిపారు. జగన్ పర్యటన నేపథ్యంలో నెల్లూరు జిల్లాలోని అన్ని నియోజకవర్గ సమన్వయకర్తలతో ఆయన సమావేశం అయ్యారు. ఏపీలో కూటమి ప్రభుత్వం వైసీపీ కార్యకర్తలు, నాయకుల్ని, నేతల్ని లక్ష్యంగా చేసుకుని వేధింపులకు పాల్పడుతున్న నేపథ్యంలో ఆ పార్టీ కీలక నిర్ణయం తీసుకుంది. త్వరలో ఈ వేధింపులపై ఫిర్యాదులు చేసేందుకు వీలుగా ఓ మొబైల్ యాప్ తీసుకురావాలని నిర్ణయించింది. ఇందులో ఆధారాలతో సహా ఫిర్యాదులు నమోదు చేయాలని, వాటిపై అధికారంలోకి రాగానే చర్యలు తీసుకుంటామని వైఎస్ జగన్ ఇవాళ వైసీపీ పొలిటికల్ అడ్వైజరీ కమిటీ భేటీలో ప్రకటించారు. రాష్ట్రంలో ఎక్కడైనా, ఎవరికైనా, ఏ అధికారితో అయినా వేధింపులు ఎదురైతే యాప్లోకి వెళ్తే ఎలా అన్యాయం జరిగిందని అడుగుతుందని, అక్కడ ఎవరు తమను ఎలా వేధించారో ఫిర్యాదు చేయొచ్చని వైఎస్ జగన్ తెలిపారు.
అలాగే ఆధారాలు ఉంటే అప్లోడ్ చేసే అవకాశం కల్పిస్తామన్నారు. బటన్ నొక్కితే ఆ ఫిర్యాదు వైసీపీ డిజిటల్ లైబ్రరీలోకి వస్తుందన్నారు. తాను సీఎం అయ్యాక ఆ డిజిటల్ లైబ్రరీ ఓపెన్ చేసి ఎవరెవరికి ఎలాంటి అన్యాయం జరిగిందో తెలుసుకుని చేసిన వాళ్లను ఎవరి ప్రోద్బలంతో చేశారో ఆధారాలు చూసి చర్యలు తీసుకుంటామన్నారు. చంద్రబాబు చేసిన మోసం స్పష్టంగా కనిపిస్తోందని, వైసీపీని పోగొట్టుకున్నామనే బాధ అందరిలో కనిపిస్తోందన్నారు. తమ హయాంలో అందుతున్న ఫలాలు ఇప్పుడు రావడం లేదనేది కనిపిస్తోందన్నారు. చంద్రబాబు వచ్చాక అందుతున్న ప్లేటు తీసేసి ఇస్తానని చెప్పిన బిర్యానీ చూస్తే ఉన్న పలావు కూడా పోయిందనేది అర్థమైందన్నారు. గ్రామ స్థాయిలో విపరీతమైన కదలిక వస్తుందని, దాన్ని క్రమపద్ధతిలోకి తీసుకురావాలన్నారు. రాష్ట్రస్థాయిలో కార్యక్రమాలు రూపొందించే నాటికి గ్రామ కమిటీల్ని సమర్థంగా ఏర్పాటు చేసుకోవాలన్నారు. అందులో క్రియాశీలక పాత్ర పోషించాలని పీఏసీ సభ్యుల్ని కోరారు.